मत लागले सोपा सर आवश्यक सर ఇది వంద రోజులైంది మా ప్రభుత్వం వచ్చి మంచి ప్రభుత్వం ఎందుకంటున్నామంటే మెగాడిఎస్సి ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేసేదానికి పదహారు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు వందల ముప్పై ఏడు పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు అంతకుముందు లక్ష ఎనభై వేల చిల్లర ఉపాధ్యాయుల ఉద్యోగాలు ఇచ్చారంటే డిఎస్సి లో చంద్రబాబే డిఎస్సి అంటే చంద్రబాబు నాయుడు బ్రాండ్ నేను ఇంకొక మాట చెప్పేదా అంటే ముసలో పెంచెన్ అంటే ఎన్టీఆర్ ముప్పై రూపాయలతో రెండు వందలు కాంగ్రెస్ లో ఉంటే రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు పద్దెనిమిది వందలు పెంచాడు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు పట్టింది వెయ్యి పెంచేదానికి మళ్ళీ చంద్రబాబు నాయుడు ఒక్క నిమిషంలో ఒక్క నిమిషం ఒక్క నిమిషంలో అధికారం వచ్చిన మూడు నెలల ముందు నుంచి నాలుగు వేలు చేశాడు అంటే వెయ్యి పెంచాడు రెండు వందల నుంచి రెండు వేలు చేస్తే పద్దెనిమిది వందలు పెరిగింది ఇప్పుడు వెయ్యి పెరిగింది ఈ రోజు నాలుగు వేలు పెన్షన్ లో రెండు వేల ఎనిమిది వందల రూపాయలు చంద్రబాబు నాయుడు రెండు వేల ఎనిమిది వందలు చరిత్ర ముసలి వాళ్ళ అంటే చంద్రబాబు నాయుడు అసలు పెంచను మొదలు పెట్టింది ఎవరంటే ఎన్టీ రామారావు డిఎస్సి అంటే చంద్రబాబు నాయుడు ముందు లక్ష ఎనభై వేల అంటే ఈ రోజు పదహారు వేల నాలుగు వందల ఇరవై ఏడు అదే విధంగా స్థానిక సంస్థలకి పవన్ కళ్యాణ్ గారు రాగానే పద్నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు రోజు నూట డెబ్బై ఐదు అన్న క్యాంటీన్లలో ఐదు రూపాయల భోజనం మొదలైంది ల్యాండ్ టైటిల్ దుర్మార్గమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎవడు అబ్బ సొత్తు అయినట్టు ఎవడొచ్చి పిటిషన్ పెట్టినా ఆ పొలం డిస్పీట్ లో పడిపోద్ది అంట ఒక రిటైర్డ్ ఆర్డీఓ దగ్గరికి పోయి చేతులు కట్టుకొని నిలబడాలంట తహసీల్దార్లు జాయింట్ కలెక్టర్లు ఆర్డీఓలు కలెక్టర్లు సివిల్ కోర్టులు వేటికి హక్కు లేదంట కర్మ ఇది అటువంటి లేదంటే హైకోర్టుకు పోవాలంట దాన్ని ఒక్క కలం పోటు రద్దు చేశాడు బారేశాడు చంద్రబాబు నాయుడు గారు పది రోజులు ఆయన బస్ లో ఉండి ఐ మీన్ కరు వరదలు విలయతాండం చేస్తే ఉండి ఆదుకున్నాడు ఈరోజు హిస్టరీలో కింద ఒక ఒక గ్రౌండ్ ఫ్లోర్ మునిగితే పాతిక వేలు ఫస్ట్ ఫ్లోర్ మునిగితే మళ్ళీ పదివేలు ఒక ఎద్దు చనిపోతే యాభై వేలు ఒక ఆవు చనిపోతే యాభై వేలు ఒక వరి హెక్టార్ దెబ్బతింటే ఇరవై ఐదు వేలు ఎప్పుడన్నా చూసామా లేదే ఎన్ని జరుగుతున్నాయి ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో దానికి ఒప్పలేని పనికి మాల్ బాబు గారి గురించి ఏం మాట్లాడతారు ఈసారి వాగితే పంది మీద పెట్టి ఊరేగిస్తాం పంది మీద ఈసారి వాగితే ఎక్కిచ్చి నడిపిస్తాం మేము సోమిరెడ్డి ఫౌండేషన్ తరఫున నవంబర్ తొమ్మిదవ తేదీ ఒక మెగా జాబ్ మేళ అక్కడ కావటూరు దగ్గర స్ట్రిట్స్ కళ్యాణ మండపంలో నవంబర్ తొమ్మిదవ తేదీ చదువుకున్న విద్యార్థులకి ఉద్యోగాలు ఇప్పించేదానికి దాన్ని కూడా కండక్ట్ చేస్తున్నాం ఇంకా మా మీద చాలా బాధ్యతలు ఉన్నాయి ప్రజలు ఆస్వదించి గెలిపించినందుకు వాళ్ళ రుణం తీర్చుకుంటాం